Hi friends, welcome to Delta News. Guntur జిల్లా Kollipara మండలం దావులూరుపాలెం గ్రామానికి చెందిన ట్రాక్టర్ బోల్తా క్షతగాత్రులను వైసీపీ తెనాలి నియోజకవర్గ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ సోమవారం సాయంత్రం పరామర్శించారు. తెనాలి వైద్యశాలలో చికిత్స అనంతరం స్వగృహాలకు చేరుకున్న బాధితులను ఇంటి వద్దనే కలుసుకున్న శివకుమార్ యోగక్షేమాలను అడిగి తెలుసుకొని తన వంతు ఆర్థిక సాయం అందజేశారు. శివకుమార్ వెంట మండల వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు.